అందరికీ నమస్తే. అంశం బాల్య వివాహాలు. 18 సంవత్సరాల లోపు పెళ్లి చేస్తే దాన్ని బాల్య వివాహంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలు 18 సంవత్సరాల లోపు పెళ్లి చేసినప్పుడు వాళ్ళకి పిల్లలకి సంబంధించి వచ్చేప్పుడు మన పిల్లలు అనుకుందాం, మన కడుపున పుట్టిన పిల్లలు, మొత్తం భారతీయ పిల్లలు. సో వాళ్ళకి ఒక శారీరక, వాళ్ళే పిల్లలు అంటే వాళ్ళు ఎదిగే వయసు, మళ్ళీ వాళ్ళకి అంటే అత్తారింటికి వెళ్ళి ఎట్లా మెలగాలో తెలియదు, భర్తను ఎట్లా మెలగాలో తెలియదు, మళ్ళీ ఏమంటే పెళ్ళైన వెంటనే వాళ్ళే పిల్లలు అయితే మళ్ళీ వాళ్ళ పిల్లలు. సో ఇవన్నీ 18 సంవత్సరాల లోపు మనం చూస్తూ ఉన్నాం. బాల్య వివాహాలకు సంబంధించి వచ్చినప్పుడు 12 ఏళ్ళకి, 13 ఏళ్ళకి, 14 ఏళ్ళకి, 15 ఏళ్ళు, 16 ఏళ్ళకి, 17 ఏళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. సో అందుకోసం బాల్య వివాహాలకు సంబంధించి చట్టం పకడ్బందీగా అమలు చేయాలి. ఎందుకంటే వాళ్ళకి 14 ఏళ్ళకి, 13 ఏళ్ళకి, 12 ఏళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళే ఆడుకునే పిల్లలు, వాళ్ళ పెళ్ళి చేస్తే మళ్ళీ వాళ్ళు 2 ఏళ్ళు తిరగక ముందే మళ్ళీ వాళ్ళు అమలు అయిపోతూ ఉన్నారు. వాళ్ళు పిల్లలు ఉండాల్సిన పిల్లలు వాళ్ళతోటోళ్ళు జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో, యూనివర్సిటీలో చదువుకుంటూ ఉంటుంటే వీళ్ళే పిల్లల తల్లై, వీళ్ళ పిల్లలు మళ్ళీ యూపీఎస్ స్కూల్కి వచ్చేసరికి లేకపోతే హై స్కూల్కి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళేగా వీళ్ళ క్లాస్మేట్స్కి. సో ఇక్కడ ఒకటి ఏం జరుగుతూ ఉందంటే బాల్య వివాహాల చట్టం ఏదైతే ఉందో, బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 ఏ మతానికి సంబంధం లేకుండా దీన్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. నాకు హిందూ మతమా, క్రిస్టియన్ మతమా, బౌద్ధ మతం అట్లా పక్కన ఉంచండి. కేరళ హైకోర్టు స్పష్టంగా సమాధానం చెప్పింది. ఒక మైనర్ ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి బాల్య వివాహానికి సంబంధించిన అంశం మీద లేవనెత్తినటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా దేశవ్యాప్తంగా ఉన్నది. సో అందుకోసం మతాలతోనే సంబంధం లేదు. క్రిస్టియన్ మతమా, బౌద్ధ మతమా, జైన మతమా, ఇంకో జొరాస్ట్రియన్ మతమా, కన్ఫ్యూషన్ మతమా, లేక కన్ఫ్యూషియస్ మతం అంటే చైనాకి సంబంధించినటువంటి మతమా, ఇంకా లేకపోతే బౌద్ధ మతం అనేది పక్కన ఉంచండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్ తరాలని ఇది చేయటం కోసం, భవిష్యత్ తరాలని మంచి ఆరోగ్యవంతంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఖచ్చితంగా అది చాలా అవసరం అనేది. ఖచ్చితంగా 10 సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే దాన్ని వివాహాలను యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి అందుకోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతమేర సక్సెస్ అవుతున్నా ఇంకా 100కి 60 నుంచి 70% మాత్రమే మైనారిటీ తీరిన తర్వాత చేస్తున్నారు. మిగిలిన 30 నుంచి 40% కొంత పరిస్థితి నిరాశాజనకంగా గందరగోళంగా ఉంది బాల్య వివాహాలకు సంబంధించి వచ్చినప్పుడు. అంటే భారతదేశం అంటే చాలా విశాలమైంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రైలే 2 రోజులు పట్టుద్ది పోవటానికి. ఈ దేశంలో అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు, ఆహారపు అలవాట్లు, లేకపోతే మాట్లాడే లిపి ఉన్న భాషలు, లిపి లేని భాషలు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేక ఆయా స్థానిక పరిస్థితులను బట్టి ప్రభావాలు ఉంటాయి, కాదనలేము. కానీ ప్రభుత్వాలు, ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వాటి కర్తవ్యాలు వాటిని నిర్వర్తించాల్సిందే. ముఖ్యంగా భవిష్యత్ తరాలను మంచిగా నిర్మించడం కోసం ఏదైతే ఉందో యూనివర్సల్ లా నేను ఒకటి తీసుకురావాల్సిందనేది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అంటే బాల్య వివాహాలకు సంబంధించి ఒక పెద్ద సమస్య కనపడుతూ ఉంది. ఇప్పటికీ బాల వధువులు లేదా పెళ్ళి లేని వాళ్ళు అనొచ్చు, 2.4 కోట్ల మంది మనకు కనిపిస్తున్నారు. అంటే 2,40,00,000 మంది. సో ఇది అంటే ప్రపంచ బాల్య వివాహాలకు సంబంధించి మన వాటా 40%గా కనిపిస్తూ ఉన్నది. అంటే ప్రపంచంలో ఎన్ని 100 బాల్య వివాహాలు అవుతుంటే 40 భారతదేశంలో అవుతూ ఉన్నాయి. ఇది పెద్ద ఆందోళన కలిగించే అంశం. ఇది నేను చెప్పడం కాదు, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే వాళ్ళు చెప్పినటువంటి రిపోర్ట్ ప్రకారం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. International Centre for Research of Women దాని ప్రకారం ప్రపంచ బాల్య వివాహాల రేట్లో మన దేశం అంటే ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకుంటే 14వ స్థానంలో ఉన్నాం. విభిన్న వివాహ సాంప్రదాయాలు ఉన్నాయి, ఆచారాలు, ప్రాంతాలు, కులాలు, తెగలు ఉండటం మన దేశంలో వాయు ప్రాంతంలో ఆగ్నేయ కంటే బాల్య వివాహాల రేటు ఎక్కువగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. బీహార్, రాజస్థాన్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో బాల్య వివాహాల రేటు ఎక్కువగా ఉంది. ఇక పశ్చిమ బెంగాల్, బీహార్, త్రిపురలో 20 నుండి 24 వయసు గల స్త్రీల్లో 40% కంటే ఎక్కువ మంది 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల వారు ఉన్నారు. సో దాని తర్వాత కేరళలో 18 లోపు వయసు చేసుకున్న వివాహాలు పెళ్ళిళ్ళు 2015-16లో చూసుకుంటే 7.6%గా ఉంది. 2019-2020 6.3%కి చేరుకుందంటే కేరళ ప్రాంతంలో ఎడ్యుకేటెడ్గా చెప్పవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా బాల్య వివాహాలు పిల్లల విద్య, ఆరోగ్యం, దోపిడీ, పీడన, రక్షణ లాంటి అనేక ప్రాథమిక అంశాలు ఉన్నాయి. ప్రాథమిక హక్కులు ఇందులో నిబిడీకృతమైనవి కాబట్టి దాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలకు సంబంధించిన వాళ్ళే పిల్లలైతే గృహహింస తెలియదు, చట్టాలు తెలియదు, ఏమైనా ఇబ్బంది అయినా తెలియదు, లైంగిక సంక్రమించే ఏదైతే ఉందో అంటువ్యాధులు వంటి ఆరోగ్య సమస్యలకు సంబంధించిన విషయాలు తెలియదు. అనేక అంశాలు ఇందులో ముడిపడి ఉన్నాయనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అక్షరాస్యతను పెంచాలి, ఉద్యోగతను పెంచాలి, అలాగే ఉపాధి మార్గాలు పెంచాలి. సో బాల్య వివాహాల వల్ల వీళ్ళు ఇవన్నీ ఏదైతే ఉందో ఒక స్టాండ్ని మనం ఏదైతే ఉందో ఒక పాలసీని మనం అతిక్రమించిన వాళ్ళు అవుతాం. సో అందుకోసం ప్రజల అసహనానికి గురి కాకుండా వాళ్ళకి ఒక మంచి అవగాహన కల్పించే కార్యక్రమాలు చేయాలి. పిల్లలు చదివించడం వల్ల భవిష్యత్తు ఉంటుందనేది భరోసా కల్పించాలి. అందుకోసం పాలకులు ముఖ్యంగా బాలికా విద్యకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో బాల్య వివాహాలపై అవగాహన కలిగించడంతో పాటు ఎన్జిఓస్ కూడా పెద్ద ఎత్తున కృషి చేయాలి. అటు print media, electronic media, digital media కూడా వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. 1929లో బాల్య వివాహ నిరోధక చట్టం చట్టబద్ధంగా చేయటం నిషేధించబడినది. మరి 78లో మహిళల కనీస వయసును 18 ఏళ్లకు, పురుషులకు 21 ఏళ్లకు పెంచడం జరిగింది. బాల్య వివాహాల నిషేధ చట్టం 2006లో అనేక సవరణలతో దాన్ని మనం ముందుకు తీసుకొచ్చారు. మన 78 చట్టం స్థానంలో అదే కనీస వయో పరిమితులను కలిగి ఉంది. బాల్య వివాహ నిషేధ చట్టం బిల్లు 2021 అందరి ఆడవారి కనీస వివాహ వయసు 21 సంవత్సరాలకు కానీ పెంచాలని కోరింది. ఈ బిల్లు విద్య, మహిళలు, పిల్లలు, యువత, క్రీడల స్టాండింగ్ కమిటీలు డిసెంబర్ 21, 2021ని సిఫార్సు చేయబడింది. సో బాల్య వివాహాలు అమ్మాయిలు అబ్బాయిలు ప్రభావితం చేస్తారు అనే దాని మీద. సో నేను మొదటి నుంచి 18 సంవత్సరాలు 21 కట్టుబడి ఉన్నాము. సో అంటే స్థానిక పరిస్థితులను కూడా ఎన్జిఓస్ అభిప్రాయాలు తీసుకోండి. ప్రభుత్వాలు 21, 21 ఏమి ఇక్కడేమి 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళు డిగ్రీ చదివించడానికి పిల్లల్ని ఇబ్బందులు ఏం లేదు. చదువుకునే పిల్లలు కానీ మినిమం 18 అన్నాము. 18కే 18 సంవత్సరం రంగంలోనే చేయాలనేది ఏం లేదు. ఇతర సమస్యలు కూడా ఉన్న ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నేను చెప్పొచ్చు, చెప్పకూడదు. మళ్ళీ ఆడపిల్లల పేరెంట్స్ గుండెల పగిలి చనిపోయేలా కారణాలు ఇది కాకూడదు. సో 21, 30 ఇన్ని సంవత్సరాలు చేసుకోమని నిర్బంధ విధానాలు ఏమి లేవు కదా. భారతదేశం యుద్ధాలకు కంకణం కట్టుకొని లేదా యుద్ధాలు చేయడం కోసం పుట్టలేదు కదా. ఎందుకంటే ఇజ్రాయెల్ పాలస్తీనా లాగా, రష్యా ఉక్రెయిన్ లాగా ఎప్పుడు గొడవలు పెట్టుకునే కార్యక్రమాల్లో మనం లేము కదా. సో అందుకోసం 18, 21 మీరు పిల్లల్ని చదివేటప్పుడు 21 అట్లా అంటే ఇంకేమైనా స్కీమ్స్ ఏమైనా పెట్టండి. సో 18 సంవత్సరాలు సరిపోతుంది అనేది ఉన్నటువంటి భావన. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So child rights కమిటీలు అనేక పనిచేస్తూ ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన బాల కార్మిక నిషేధ సంబంధించిన అంశం విభాగాలు, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి విభాగాలు ఐక్యరాజ్య సమితి నుంచి ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి పిల్లల హక్కుల మీద. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్జిఓస్ పనిచేస్తూ ఉన్నాయి. ఇంకా మళ్ళీ స్థానికంగా తీసుకురావడం నాకు వాటిని ఇష్టం కూడా లేదు. ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న వివిధ అంశాల మీద బాలలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి. సో దాని తర్వాత దేశవ్యాప్తంగా కూడా అంగన్వాడీ సెంటర్స్ నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో, విద్యారంగంలో కానీ ప్రైవేటు విద్యారంగంలో కానీ పిల్లలు ఉన్నారు ఎక్కువ శాతం మంది. సో బడికి దూరంగా ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు, అదొక భాగం. సో ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఐసీడీఎస్ ద్వారా వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వటం, అమ్మ కడుపులో దగ్గర నుంచి 6 సంవత్సరాల దాకా చూస్తూ ఉన్నారు. తర్వాత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు, వ్యాక్సినేషన్ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో పిల్లలకి సంబంధించి తర్వాత కూడా ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, ప్రత్యేక కోర్టులు ఉన్నాయి. సో బాల కార్మిక వ్యవస్థకు సంబంధించి నిర్మూలనకు సంబంధించి దేశవ్యాప్తంగా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక చట్టాలు ఉన్నాయి, అనేక ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అనేక పథకాలు ఉన్నాయి. సో ఆ విధంగా పిల్లలకు సంబంధించి మనం ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో బాల్య వివాహాలు అభివృద్ధికి పెద్ద సవాలుగా తయారైన నేపథ్యంలో సో ఏజ్ ఎట్లన్నా బాల్య మినిమం 18 ఇయర్స్లో పిల్లలకి పెళ్ళి చేయటం అనేది వాళ్ళు శారీరకంగా మానసికంగా డెవలప్ గారు కాబట్టి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ కుటుంబంలో కాపురం చేయటం ఒకటే కాదు, అత్తతో ఎట్లుండాలి, మామతో ఎట్లుండాలి, భర్తతో ఎట్లుండాలి, వచ్చే చుట్టాలతో ఎట్లుండాలి, ఈ పిల్లలకి అన్నీ తెలియదు కాబట్టి రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.